యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
7వ అధ్యాయంలో దేవుడు శపించినటువంటి దానిని తీసుకున్నందున ఆకాను అనేటువంటి యూదాగోత్రికునికి పడినటువంటి శిక్ష ఇందులో చెప్పబడింది. బైబిల్ గ్రంథం అంతా ఉన్నటువంటి అధ్యాయాల్లో ఉన్న భక్తుల చరిత్రల్లో చరిత్రలు ప్రాధాన్యం కాదు, కానీ చరిత్రలో దేవుని యొక్క ప్రమాణము, దేవుని యొక్క తీరు, దేవుడు ప్రవర్తన, దేవుని గుణలక్షణాల ప్రదర్శన ప్రధానంగా మనం తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథం దేవుని మనసును తెలియచేస్తోంది, దేవుని క్రియలను తెలియచేస్తోంది, దేవుని ఉద్దేశాలను తెలియచేస్తుంది, దేవుని యొక్క ప్రతిస్పందనలను తెలియచేస్తుంది బైబిల్ గ్రంథం. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు ఏ విధంగా స్పందిస్తాడు? ఇశ్రాయేలీలను గురించి వ్రాసున్న మాట బహు ఆశ్చర్యాన్ని కలిగించే మాట ఏమిటంటే, వారిని సంతోషముగా పిలుచుకుని ఏర్పరచుకుని తానే కనానులో ప్రవేశపెట్టిన ఆ దేవుడే కనానీయుల యొక్క విగ్రహారాధన బట్టి కనానీయులను పారద్రోలి ఇశ్రాయేలీయులను ప్రవేశపెట్టిన అదే దేవుడు ఇశ్రాయేలీల విగ్రహారాధన చేసినప్పుడు ఇశ్రాయేలీయులను కూడా కనాను ప్రాంతం నుండి వెళ్ళగొట్టుటకు ఆయన సంతోషపడతాడు అని రాసింది. దేవునికి పక్షపాతము లేదు. దేవుడు చాలా తేటగా నీతి పక్షంగా ఆయన ఉండేటువంటి వాడు. ఆయన పిల్లలు ఆయన మాటను తృణీకరించినప్పుడు ఆయన వారి పక్షంగా ఉండడు. ఆ తృణీకార పరిస్థితులను బట్టి ఆ బిడ్డలు ప్రతిఫలం అనుభవించాల్సిందే. దేవుడు న్యాయవంతుడు కనుక 7వ అధ్యాయంలో శపితమైనటువంటి దానిని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆకాన్ అనే వ్యక్తి ఏ విధంగా రహస్యంగా పాపం చేసినా బహిరంగంగా దేవుడు అతన్ని బయలుపరిచాడో తెలుస్తుంది. ఈ యొక్క అధ్యాయాల్లో, ఈ 7వ అధ్యాయంలో దేవుని నిశితమైనటువంటి దృష్టి మనుషులను పరిశీలిస్తోంది అనేది అర్థమవుతుంది. ఇది ఒక సన్నివేశం ద్వారా నేను ఈ ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని నేను తెలుసుకోగలిగాను. దేవుడు నాతో ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నా పరిస్థితులను చూస్తున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, నన్ను ఆయన దీవించనై ఉన్నాడు అనేటువంటి భావనతో కూడిన అభిప్రాయం ఈ దినం నేను వ్యక్తిగతంగా చూడగలిగాను. 7వ అధ్యాయం ప్రారంభవచనం. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. వన్ మ్యాన్ సిన్, ఒక మనిషి యొక్క పాపం జాతంతటికి చుట్టుకున్నట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆదాము యొక్క పాపం మానవ జాతికి చుట్టుకుంది. అలాగే ఇక్కడ ఆకాను యొక్క పాపం ఇశ్రాయేలీలందరికీ కూడా వర్తింపజేసేశాడు దేవుడు. ఎట్లనగా యూదా గోత్రములో జరహు యొక్క ముని మనముడు, జబ్ది యొక్క మనముడు, కర్మి యొక్క కుమారుడు ఆకాను శపితమైన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీల మీద కోపించెను. Wonderful God. God's response towards the wilful sin of a believer. విశ్వాసి యొక్క ఇష్టపూర్వకమైన పాపము చేసే దుస్థితిని బట్టి దేవుని కోపము ఆ వ్యక్తి మీద, ఆ కుటుంబం మీదకి వస్తోంది.
ఈ దినాల్లో చాలా మంది దేవుని యొక్క కోపమునకు గురవుతున్నటువంటి విశ్వాసులు కుటుంబాలు ఉన్నాయి పాపాన్ని బట్టి. అయితే వారు పశ్చాత్తాపడినప్పుడు ప్రభు మరలా వారిని కనికరించి ఆ దుస్థితి నుంచి విరమింపజేస్తాడు. అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే 4 తరాలు చెప్పబడ్డాయి. జరహు, జబ్ది, కర్మి, ఆకాను. చూడండి, పాపం చేసింది ఒక వ్యక్తి, అతని పేరు ఆకాను. అతని తండ్రి పేరు చెప్పాడు కర్మి అని, అతని తాత పేరు చెప్పాడు జబ్ది అని, అతని ముత్తాత పేరు చెప్పాడు జరహు అని. చూడండి, God is so serious about this. చాలా తీవ్రంగా తీసుకున్నాడు దేవుడు. 4 తరాల వంశాన్ని చెప్పి మరీ చెబుతున్నాడు. ఆ ఆకాను శపితమైన దాన్ని తీసుకున్నాడు. ఇంతకు ఆయన తీసుకుంది ఏమిటి? చాలా తక్కువ అయి ఉండొచ్చు. షీనారు వస్త్రం, బంగారు కమ్మి, ఒక వెండి ముక్కలు తీసుకుని అతడు దొంగిలించాడు. ఒక చిన్న దొంగతనం, శపితమైన దానిలో ఒక చిన్న దొంగతనం చేసినందున దేవుడు ఇశ్రాయేలీయులందరిపైన కోపం తెచ్చుకున్నాడు. ఎందుకంటే వారంతా శపథం చేశారు, వారంతా కలిసి శపథం చేశారు, దేవా మేము నీ మాటకు లోబడతాం, శపితమైన దాన్ని మేము ముట్టనే ముట్టమని దేవునికి లోబడతామని వాళ్ళు చెప్పారు. కానీ వారు చేయలేకపోయారు. చూడండి, యెహోషువ మీరు వెళ్ళి దేశమును వేగు చూడండి అని చెప్పి బేతేలుకు తూర్పున ఉన్న బేతావేను దగ్గర ఉన్న హాయి అనే పురమునకు యెరికో నుండి వేగులను పంపగా వారు వెళ్ళి హాయి పురమును వేగుచూచి యెహోషువ యొద్దకు తిరిగి వెళ్ళి జనులందరినీ వెళ్ళనీయద్దు, 2 లేదా 3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకోవచ్చు, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగానే ఉన్నారు కదా అని అనేది. వేగుల వారు సమాచారము, హాయి అనేటువంటి పట్టణము చాలా తక్కువ జనసంఖ్య కలిగినది కాబట్టి 2000 మంది 3000 మంది యోధులు కనుక వెళితే సరిపోతుంది, జనాభా అంతా యుద్ధానికి వెళ్ళక్కర్లేదు. కనుక చిన్న పట్టణం చిన్న జనాభాతోనే విజయం సాధించవచ్చు, సులువుగా విజయం సాధించవచ్చు అనేది వేగుల సమాచారం. కానీ అప్పటికే సమాజంలో పాపము చోటు చేసుకుంది. శపితమైన దానిని తీసుకున్నందున దేవుడు ఇశ్రాయేలును విడిచాడు. దేవుడు ఇశ్రాయేలీలను విడిచిన సంగతి యెహోషువ గుర్తించలేకపోయాడు. ఇంకా హాయి పట్టణం మీదకి 3000 మందిని పంపిస్తున్నాడు. చూడండి, కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడకు వెళ్ళిరి, కానీ హాయి వారి ఎదుట వారు నిలవలేక పారిపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద షబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. ఇక్కడ వ్రాయబడిన మాట చూడండి. వేగుల వారు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చాలా చిన్న జనాభా వెళితే చాలు, చాలా చిన్న సైన్యం వెళితే చాలు. కానీ జరిగిందేమిటి? హాయి వారు 36 మందిని చంపారు. గమనించండి, వారు ఇంతకు ముందు యుద్ధాల్లో ఎక్కడా జనసంఖ్య చనిపోయిన లాస్ అయింది కనపడలేదు. ఈ చిన్న పట్టణం మీదకి వెళ్ళినా జనసంఖ్య లాస్ కనపడుతోంది. సోదరుడా సోదరి, 36 మంది పాపం, 36 మంది ప్రాణాలు ఒకరి పాపం వల్ల పోయాయి. గమనించండి, దేవుడు తోడుగా లేకపోతే చిన్ని టార్గెట్ కూడా మనం రీచ్ కాలేం. Without the help of God we can't do any simple work. చాలా చిన్న పని కూడా చేయలేం. ఎంత పెద్ద కార్యమైనా ఆయన సన్నిధిలో ఆయన సహాయంతో తేలిగ్గా చేయొచ్చు. కానీ గొలియాతు వంటి బలాఢ్యుడైనటువంటి శత్రువును గులకరాతితో చంపేశాడు దావీదు. ఎంత పెద్ద శత్రువు, ఎంత చిన్న ఆయుధం. కానీ ఇక్కడ చాలా చిన్న శత్రువు, చాలా బలహీనమైన శత్రువు, కానీ బలమైన వారుగా వెళ్ళినటువంటి ఇశ్రాయేలీలు ఓడిపోయారు. కారణము పాపము వారి పాళెములో నివాసం ఉంది. ఎప్పుడైతే 36 మంది చనిపోయారని తెలిసిందో ఇశ్రాయేలీలకు భయం ప్రారంభమైంది. వారి గుండెలు నీరైపోయాయి, వారిలో కలవరం వచ్చేసింది. పాపము కుటుంబములో కలవరానికి కారణమవుతుంది. చాలా మంది దీనిని గ్రహించడం లేదు. విశ్వాసులు పాపముతో విజ్జోడుగా ఉండటకు ముందుకెడుతున్న కుటుంబాల్లో కలవరమే మిగులుతుందని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. విశ్వాసులారా, మీ ఆధ్యాత్మిక జీవితాలు జాగ్రత్త. పాపముతో విజ్జోడుగా ఉండవద్దు. పాపము చేస్తున్న వారితో ఐక్యత చెందవద్దు. అలాగను ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జీవితాలు నష్టపోతారు. కలవరం మిగులుతుంది, కన్నీరు మిగులుతుంది, గుండె నీరైపోతుంది. జాగ్రత్త. ఇది వాస్తవం, జరిగిన సంఘటన. అప్పుడు యెహోషువ దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెడుతున్నాడు. యెహోషువ తన వస్త్రాలు చింపుకుని తానును ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు మందసం ఎదుట నేల మీద ముఖం మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకుని, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మును నశింపచేయనట్లు అమోరీయుల చేతికి అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అద్దరిని నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీలు తమ ఎదుట తమ శత్రువులు ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందున నేనేమి చెప్పగలను? కనానీయులను ఈ దేశ నివాసులు అందరూ విని మమ్మను చుట్టుకుని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసినట్ల ఘనమైన నీ నామమును గురించి నీవేమి చేయదు అని ప్రార్థన చేస్తున్నాడు.
ప్రార్థన మాత్రం చక్కగా చేశాడు. ప్రభువా, కనానీయులు మమ్మల్ని చుట్టుకుంటారు, అప్పుడు మేము నాశనం అయిపోతాం, తీసుకొచ్చి నీ పేరేమైపోద్ది? భక్తులు ఎంతవరకు దేవా నీ పేరేమవుతుందని అడుగుతున్నారు తప్ప మా బ్రతికెందుకు ఎట్లయిందని అడగలేకపోతున్నారు. అడగాల్సింది ఒకటి, అడుగుతోంది వేరొకటి. ఇశ్రాయేలు జనాంగం కనానులో ప్రవేశించిన తరువాత ఒక మహా విజయాన్ని చూశారు. దేవుని మాటకు విధేయత చూపి చాలా గొప్ప విజయం, యెరికో పట్టణమును స్వాధీనం చేసుకోవటం. యెరికో పట్టణం కోట గోడలు బలమైనటువంటివి. యెరికో పట్టణం యొక్క రాజు బలశూరులు, కోట యొక్క ముఖద్వారం, ప్రధాన ద్వారం మూసివేసి లోపటున్నారు. దేవుడు ఇశ్రాయేలీయులను ఒక ఆశ్చర్యకరమైన రీతిలో నడిపించి మరీ కోట గోడలు బద్దలు కొట్టించారు. చాలా సులువుగా పెద్ద పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ ఆనందంలో ఉండగా మరొక చిన్ని పట్టణం మీదకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. దాని కొరకు వేగు చూడుట కొరకు ఇరువురు వెళ్ళొచ్చారు. వెళ్ళి 2 లేదా 3 వేల మంది వెళితే చాలు, చాలా తక్కువ మంది ఉన్న పట్టణం ఇది, దీన్ని జయించటం సులువు, పట్టణము చిన్నది, ప్రజలు తక్కువ అనేటువంటి రిపోర్టు తీసుకొచ్చారు. అయితే దేవుడు సెలవిచ్చారు, యెరికో శపించబడినదని, దాని నుండి దేనిని కూడా మీరు తీసుకోకూడదని శపథం చేయించి మరీ యెహోషువ ఇశ్రాయేలీలకు చెప్పారు. యెరికో పట్టణాన్ని కట్టించినప్పుడు ద్వారబంధం నిలిపితే పెద్ద కుమారుడు చనిపోతాడని, అలాగే పునాది వేసినప్పుడు పెద్ద కుమారుడు చనిపోతాడని, తలుపులు నిలవబెట్టినప్పుడు కనిష్ట కుమారుడు చనిపోతాడని రాశాడు. ఇది తెలిసి కూడా యూదా గోత్రానికి చెందినటువంటి జరహు అనే వ్యక్తి యొక్క కుమారుడైన జబ్ది, అతని కుమారుడు కర్మి, అతని కుమారుడు ఆకాను. ఆకాను అనేటువంటి వ్యక్తి దొంగతనం చేశాడు, బొంకాడు. ఆ కారణం చేత దేవుడు వారిని విడిచిపెట్టాడు. హాయి పట్టణం మీదకి వెళ్ళారు, కానీ 36 మంది చనిపోయారు.
ఇశ్రాయేలీయులు భయకంపితులైపోయారు. దేవుడు ఈ చుట్టుపక్కల ఉన్న కనానీయుల చేతికి మమ్మల్ని అప్పగిస్తాడా అని భయపడ్డారు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రజలకు ఇశ్రాయేలీయుల దేవుడంటే భయం వచ్చింది. శత్రు జనాంగమంతా కూడా దేవుణ్ణి బట్టి భయపడుతున్నారు, ఇశ్రాయేలీలను బట్టి కాదు. ఇశ్రాయేలీయుల పక్షంగా ఉన్న దేవుణ్ణి బట్టి భయపడుతున్నారు. ఇప్పుడు ఆ దేవుడు వారిని విడిచాడని తెలిస్తే వారందరూ వచ్చి వీళ్ళ మీద పడతారు, సమూల నాశనం చేసేస్తారు. అది వారి ఆందోళన. అందుకే యెహోషువ తల నేల మీద పెట్టుకొని బూడిద పోసుకొని ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? మోయాబు ప్రాంతాల్లోనే యొర్దాను దాటక ముందే మేము ఉండిపోయేవాళ్ళం కదా. చూడండి, యెహోషువ దీనికి కారణం ఏంటి ప్రభువా అని అడిగితే బాగుండేది. దేవా, నీ ప్రజలమైన మమ్మలను వారు నాశనం చేస్తే నీ మహిమ ఏమైపోతుంది అన్నాడు. కానీ మాకు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది ప్రభువా, నువ్వు మమ్మల్ని ఎందుకు వదిలేసావు ప్రభువా అని ప్రార్థించలేదు. మనుషులు ఆ విధంగానే ఉన్నారు. ఈ దినాన్ని కూడా దేవుణ్ణి నిందించడం పరిపాటైపోయింది. కొంచెం విశ్వాసంలో ఉన్న వాళ్ళైతే దేవా మాకేదైనా జరిగితే నీకు అవమానం కదా అన్నట్టు మాట్లాడుతున్నారు తప్ప మా వలన నీకేమైనా అవమానం కలిగిందా ప్రభువా అని అడిగేవాళ్ళు కనపడటం లేదు. నేను ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అదే నేర్చుకున్నాను. దేవుని మహిమకు ఏం భంగం వస్తుంది? మానవుడు పాపం చేస్తే ఏమి రాదు. దేవుడు తన మహిమకు ఆటంకం వచ్చేట్లు ఎన్నడూ ప్రవర్తించడు. ఆయన విరమించుకుంటానికి కారణం ఏమిటంటే ఇశ్రాయేలీల మధ్య పాపం ఉంది, దాన్ని పరిహరిస్తే తప్ప దేవుడు వారికి తోడై ఉండడు. ఈ దినాల్లో చాలా మంది విశ్వాసులు దొంగలతో, హంతకులతో, అబద్ధికులతో చేతులు కలిపేస్తున్నారు. అట్టి వారికి దేవుడు తోడు ఉండడు అనేది చాలా తేటగా ఇక్కడ చెప్పబడింది. ఇశ్రాయేలీలలో ఒకడు పాపం చేసిన జాతి అంతటిని గూర్చి దేవుడు చెబుతున్నాడు. దొంగతనం ఉంది, అబద్ధం ఉంది, ఆ రెండు ఉన్నాయి. అట్లాంటి వాడు మీ మధ్యలో ఉన్నాడు కనుక అతనిని మీ మధ్య నుండి పరిహరిస్తేనే తప్ప నేను మీకు తోడుగా ఉండను. ఎందుకంటే ఉండలేడు ఆయన. It is the character of God. God cannot compromise with sinners. దేవుడు పాపులతో రాజీ పడడు. It is the character of God. అది దేవుని లక్షణం.
ఇశ్రాయేలీయులు పాపం చేసిన వాడితో ఏకమైపోతే దేవుడు వారి మధ్య ఎందుకుంటాడండి? ఇది ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సింది. విశ్వాసిగా ఉన్నవాడు తన జీవితంలో పాపులతో ఏకమైనప్పుడు దొంగతో దొంగతనంలో ఏకీభవించటం, వ్యభిచారంలో వ్యభిచారంలో ఏకీభవించటం, ఇది దేవుడు సహించేది కాదు, దేవుడు ఒప్పుకునేది కూడా కాదు. అది ఆయన నోటితో ఆయనే స్వయంగా చెప్పాడు. అయ్యో ప్రభువా, మమ్మను నశింపచేయుటకు అమోరీయుల చేతికి ఎందుకు అప్పగించడానికి యొర్దాను దాటించావు? ఈ విధంగా జరగడం ద్వారా మా మీద కనానీయులు వచ్చి పడి మమ్మల్ని నాశనం చేస్తే నీ ఘననామం ఏమైపోతుంది అని ప్రార్థన చేసినప్పుడు కనానీయుల గురించి మాట్లాడుతూ అన్నాడు యెహోషువతో, యెహోవా ఇట్లా నేను లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకుందువు. ఇప్పుడు దేవుడు ప్రశ్నిస్తున్నాడు యెహోషువాని, నీవెందుకు ఇక్కడ ముఖం నేలను పెట్టుకున్నావు, దుమ్ము పోసుకుంటున్నావు? What is this? ఎందుకు ఇలా చేస్తున్నావు? నీవు లెమ్ము అక్కడ నుండి. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు చూద్దాం. ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో ఉంచుకొని ఉన్నారు. కాబట్టి అర్థమవుతుందా? కాబట్టి 12వ వచనం ప్రారంభ పదం కాబట్టి పై వచనంతో పోలిక చెబుతాను. ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట నుండి వెనుకకు తిరిగి శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను, ఉండలేడు దేవుడు. శాపగ్రస్తమైనది మీ మధ్య ఉంది. యెరికో నుండి, శపిత ప్రదేశము నుండి మీరు ఒకడు దొంగిలించి తెచ్చుకున్నాడు. అది మీ మధ్యన ఉన్నంత కాలం నేను మీతో ఉండను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నీతి ఎంత గొప్పది. పాపిని ప్రేమించే దేవుడు, పాపిని క్షమించే దేవుడు ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరించాడు? ఇక్కడ ఇశ్రాయేలీయులు పాపాన్ని దాచుకున్నారు, అందుకు దేవుడు కఠినంగా ఉన్నాడు.
మేమేం పాపం చెయ్యలేదు, మాకే దోషం తెలియదు అన్నట్లుగా నటిస్తున్నారు. అది దేవునికి ఇష్టం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దొంగతనం చేశారు, బొంకారు, అయినా కూడా పైకి ఏమీ కానట్టుగా ఉన్నారు. ఇది దేవుడు చూస్తున్నాడు, దేవుడు సహించడు దాన్ని. అలాగే మనలను కూడా దేవుడు చూస్తున్నాడు. మన హృదయము పాపము చేసిన వారితో రాజీ పడుతూ ఉండటం దేవుడు చూడడా? దేవుడు ఆ ఇశ్రాయేలు కుటుంబాన్ని విడిచి పక్కకి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ ఓటమి తప్ప ఇంకోటి మిగలదు. అక్కడ ఓటమి తప్ప ఇంకొకటి మిగలదు. పాపం పరిహరించబడితేనే మరలా దేవుడు వారికి సహాయకుడు అవుతాడు, వారికి తోడొస్తాడు, లేకపోతే రాడు. విశ్వాసులు దేవుని నీతిని నేర్చుకోవాలి. ఇక్కడ మరలా నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పుము. ఇమ్మీడియట్ గా ప్రజలు చేయాల్సింది ఏమిటంటే తమను తాము తిరిగి పరిశుద్ధపరచుకోవాలి. రీడెడికేషన్, శాంక్టిఫికేషన్, పరిశుద్ధత తెచ్చుకోమంటున్నాడు. మరలా తిరిగి పరిశుద్ధత తెచ్చుకోండి. ఎట్లా పరిశుద్ధత వస్తుంది? ఆ పాపం చేసిన బొంగిన వాడిని పట్టుకొని బయటికి తీసుకురమ్మన్నాడు. ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు, మీరు దానిని మీ మధ్య ఉండకుండా నిర్మూలన చేయ వరకు మీ శత్రువులు ఎదుట మీరు నిలబడలేరు. చూడండి విశ్వాసులారా, మీరు మీ మధ్య ఉన్న శపితమైన దానిని తొలగించుకోకపోతే పాప సంబంధమైనది, నిబంధనకు వ్యతిరేకమైనటువంటిది, దేవునితో ఒప్పందానికి భిన్నమైనది మీ జీవితాల్లో ఉన్నంతకాలం మీకు విజయం కలుగదు. మీ శత్రువులు ఎదుట మీరు నిలబడలేరు. ఉదయమున మీ గోత్రముల వరుసలను బట్టి మీరు రప్పించబడతారు. అప్పుడు యెహోవా ఏ గోత్రాన్ని సూచిస్తారో ఆ వంశముల వరుస ప్రకారం దగ్గరికి రావాలి. యెహోవా సూచించు వంశం కుటుంబాల ప్రకారం దగ్గరికి రావాలి. యెహోవా సూచించు కుటుంబముల పురుషుల వరుస ప్రకారం దగ్గరికి రావాలి. అప్పుడు శపితమైనది ఎవని వద్ద దొరుకునో వానిని వానికి కలిగిన వారిని అందరినీ అగ్ని చేత కాల్చివేయాలి. ఏలయనగా వాడు యెహోవా నిబంధనను మీరు ఇశ్రాయేలీయులలో దుష్కార్యము చేసిన వాడు అనెను.
యెహోషువ అదే దినం సాయంకాలం డిక్లేర్ చేస్తున్నాడు, రేపటి ఉదయాన నేను అతనిని ఐడెంటిఫై చేస్తాను, దేవుడు సెలవిస్తాడు, దేవుడే పట్టిస్తాడు ఆ వ్యక్తిని. ఆ కుటుంబము, ఆ వంశము, ఆ పర్టికులర్ కుటుంబములో పురుషులు ముందుకు రావాలి, అక్కడే ఎవరి దగ్గర దొరుకుద్దో చెక్ చేస్తాం అని చెప్పాడు. ఈ మాట చెప్పినప్పుడైనా ఆకాను వెంటనే యెహోషువ దగ్గరికి వెళ్ళి, నాయనా నా తప్పైందని అంటాడేమో చూడండి, అనలేదు. హృదయం కఠినమైపోతుందండి కొందరికి. పాపాన్ని ఇష్టపడే వారికి హృదయం కఠినమైపోతుంది. దాని పర్యవసానాలు వారి మీదకు వస్తున్నా, వారు పతనమవుతున్నా వారు గుర్తించలేరు. ఈ పదం మాట్లాడుతున్నప్పుడు నాకైతే భయం వేస్తాం. నిజమే, మనము వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారంగా అయిపోతున్నామా? ఆలోచించాలి. దేవుని నిబంధనకు లోబడిన వారమై ఉండి దేవునికి ఇష్టము లేని దానిని మన జీవితంలో ఏ విధంగా అనుమతించుకుంటాం? ఇశ్రాయేలీలు వారి కుటుంబాల్లోనికి పాపాన్ని రప్పించుకున్నారు. ఆ రాత్రి అతడు ఒప్పుకోవాలి, కానీ అతడు ఒప్పుకోలేదు. ఉదయమున యెహోషువ లేచి ఇశ్రాయేలీలలో వారి వారి గోత్రాల వరుసను బట్టి దగ్గరికి పిలిచినప్పుడు దేవుడు యూదా గోత్రాన్ని బయట పెట్టారు. యూదా వంశాన్ని దగ్గరికి రప్పించి వంశాల ప్రకారం పిలిచినప్పుడు జరహీల వంశం పట్టుబడింది. జరహీల వంశం పురుషుల వరుసగా రప్పించినప్పుడు జబ్దీ పట్టుబడ్డాడు. ఆకాను చూస్తూనే ఉన్నాడు. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటి తన దగ్గరికి వచ్చేస్తోంది ప్రమాదం. అయినా ఆకాను స్తబ్దుగా ఉండిపోయాడు. అదే కఠిన మనసు అంటారు. కఠిన మనసుతో పాపము చేసిన వ్యక్తి దాన్ని విడిచిపెట్టకుండా కూర్చునుంటే అతడు పట్టుబడ్డాడంటారా? వారి కుట్రలో వారు పట్టుబడతారు, వారి కపటములో వారు పట్టుబడతారు. ఇక్కడ జరిగింది అదే. యూదాగోత్రం 12 గోత్రాల్లో బయటకు వచ్చింది. జరహు కుటుంబం అని తేలిపోయింది. జబ్దీ వంశంలో పట్టుబడిపోయాడు. ఇక కర్మీ కుమారుడైనటువంటి ఆకాను, అది కూడా తెలుస్తుంది కదా. అది తెలుస్తుందని తెలిసి కూడా దాన్ని ఒప్పుకోలేకపోతున్నాడు. ఇది విశ్వాస లక్షణం కాదు. ఆకాను విశ్వాసం ఉంచలేదనేది మనకు అర్థమైపోతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అతనిని బయటకు తెస్తున్నాడు, దేవుడు చూచాడు, దేవునికి తెలుసు అనేటువంటి ఇంగిత జ్ఞానము లేనివాడిగా ప్రవర్తిస్తున్నాడు ఆకాను.
తరువాత అతడు తన ఇంటి పురుషులు నిలబడి ఉన్నప్పుడు జబ్దీ మనుమడు కర్మీ కుమారుడైన ఆకాను పట్టుబడ్డాడు. అప్పుడు యెహోషువ ఆకానుతో చాలా చక్కటి మాట మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, దేవుని మహిమపరచమంటున్నాడు ఆకానును యెహోషువ. నా కుమారుడా అనే పిలుస్తున్నాడు. సోదరుడా సోదరి, నా కుమారుడా ఆకాను, యెహోవాను మహిమపరచు, నువ్వేం చేసావో దాన్ని మరుగు చేయకుండా నాకు చెప్పయ్యా అని చెబుతున్నాడు. వేడుకుంటున్నాను నిన్ను అని మనం చేస్తుంటే ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీల దేవుడిని యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. సోదరుడా సోదరి, ఆలస్యముగా ఒప్పుకుంటున్నాడు. పాపము చేసినది నిజము, దేవుడు నన్ను పట్టుకున్నాడు, బయట పెట్టాడు. నీ పాపము నిన్ను పట్టుకొనును. దేవుని బిడ్డలు పాపములో నివసిస్తే ప్రమాదము.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార.